Welcome back to my channel. మనం ఈ విషయము ఎప్పుడు అంటే ఆఫ్టర్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు ఏప్రిల్ మేలో మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది వస్తుంది. ఇప్పటి నుంచైనా కూడా మన పిల్లల్ని మనము ఏ విధంగా వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది, పేరెంట్స్ సపోర్ట్ అవసరం అనేది కొద్ది మందికైనా రీచ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొన్ని వినకూడని విషయాలు, చూడకూడనివి, పేరెంట్స్ ఫేస్ చేయకూడనివి జరిగేవి. కానీ ఇప్పుడు ఆఫ్టర్ పొంగల్ హాలిడేస్ చాలా విషయాలు చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. వాళ్ళు పడేటటువంటి బాధను మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ కారణమేమి అంటే మనం ఏదైతే టెన్త్ క్లాస్ ఒక స్టేజ్ దాటి ఇంటర్మీడియట్ కానీ ఏదైనా జాయిన్ చేయించాలి అనుకున్నప్పుడు పెద్ద పెద్ద గోల్స్ పెట్టేసి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటుంది. ఈరోజు ఒక క్లాస్లో నలభై మంది ఉంటే నలభై మంది మ్యాథ్స్లో ఫస్ట్ ఉండరు, నలభై మంది ఫిజిక్స్ అంటే ఇష్టం ఉండదు, నలభై మందికి కెమిస్ట్రీ అంటే ఇష్టం ఉండదు. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళు ఒక స్కిల్ అనేది డెవలప్ చేసుకొని ఉంటారు. అంటే ఆ సబ్జెక్ట్ మీద ఆ చెప్పేటటువంటి టీచర్ మీద డిపెండ్ అయి ఉంటుంది, లేదు ఆ సబ్జెక్ట్లో వాళ్ళకి నచ్చినటువంటి కంటెంట్ వలన కూడా దాని మీద వాళ్ళ ఇష్టాన్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా నలభై మంది ఉంటే నలభై మందికి మ్యాథ్స్లో హండ్రెడ్ హండ్రెడ్ రావాలి, ఫిజిక్స్లో హండ్రెడ్ సిక్స్టీ సిక్స్టీ రావాలి, ఇంటర్మీడియట్లో ఇలా అనుకోవడం వలన చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళ స్కిల్ డిఫరెంట్, మనం తీపిచ్చేటటువంటి కోర్సు డిఫరెంట్. ఎందుకు అంటే ఎక్కడైనా ఫంక్షన్లలో కానీ, పెళ్ళిళ్ళల్లో కానీ, బర్త్డే పార్టీలలో కానీ, బయట ఎక్కడైనా పిక్నిక్ల్లో కానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, బయట సమాజం కోసం కానీ అందరు కలుసుకున్నప్పుడు అక్కడ చెప్పుకోవడానికి గ్రేట్గా ఉండడానికి పిల్లల మీద ఒక బండేసేస్తూ ఉన్నాం మనం. అది పిల్లలకి ఇష్టమా కష్టమా, ఇది చేయగలరా, వాళ్ళకి ఇష్ట ప్రకారమే వెళ్తూ ఉన్నారా అనేటటువంటిది వాళ్ళకి చాయిస్ ఇవ్వట్లేదు. ఈరోజు జనవరి వచ్చేసింది, ఫిబ్రవరి, మార్చ్, ఇంకా one and half month, hardly one and half month ఉంది ఎగ్జామ్స్కి. ఇప్పుడు వాళ్ళు పడేటటువంటి టెన్షను, వాళ్ళు సంఘర్షణ ఎంత ఉంటుందంటే ఎలా ఏ విధంగా టైం టేబుల్ వేసుకోవాలి అంటే మనం ఎక్కడైనా జర్నీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్ళాలి అనుకున్నప్పటి నుంచే గుర్తొచ్చింది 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 మనం అన్నీ కూడాను పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం. వెంటనే ఒకసారి టైం సెట్ చేసుకొని క్లోజ్ చేసేస్తాం ప్యాకింగ్ అంతా కూడా. అలా అనుకుంటే ఈజీగా అయిపోతుంది ఎగ్జామ్స్. కానీ పిల్లలు అన్నీ ఎక్కడ ఎక్కడే పెట్టేసి ఇంకా టైం ఉంది ఇంకా టైం ఉందని ఇష్టం ఉన్నప్పుడైతే కష్టమైన ఆ పని చేసుకోవడానికి వాళ్ళు టైము ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు. అలా కాకుండా మన స్టేటస్ కోసము, మనం ఎక్కడైనా చెప్పుకోవడానికి అందంగా ఉంటుంది ఈ కోర్సు, ఈ కాలేజీ పేరు చెప్పడానికి మా స్టేటస్ని పెంచుతుంది అనుకునే విధంగా జాయిన్ చేయించినప్పుడు, ఇప్పుడు ఇంకా ఒకటి చాలామంది విశ్లేషకులు చెప్పేటటువంటి మాట, స్కూళ్ళకు కానీ కాలేజీకి కానీ జాయిన్ చేపించడానికి వెళ్ళేటప్పుడు ఆ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎలాంటి స్టాఫ్ ఉన్నారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏమి అని అడిగేటటువంటి వాళ్ళు ఒక టూ పర్సెంట్ కూడా లేరంట. మీ స్కూల్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మా పిల్లలకి ఏం ఫెసిలిటీస్ ఇస్తారు, మీరు ఇచ్చేటటువంటి ఫుడ్లో ఏమి డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, పిల్లలకి సెంట్రల్ ఏసీ ఉందా, లేదు మామూలుగా క్లాస్ రూమ్లోనే ఏసీ ఉందా, అంటే పిల్లల్ని ఎలాగా అంటే ఒక హ్యాపీగా వాళ్ళకి అన్ని చదువులు అయిపోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడానికి మనం ఎలా అయితే అరేంజ్ చేస్తామో అలాంటి ఏరియాని, అలాంటి కంఫర్ట్ జోన్ని వెతికి మరీ తీసుకెళ్ళి ఆడ పెట్టినప్పుడు మనం కావాలనుకునేదేమో వాళ్ళకి నాలెడ్జ్ కావాలి, వాళ్ళు ఉన్నత స్థాయికి రావాలి. కానీ మనం వెతికేటటువంటివి మాత్రం ఎలా ఉన్నాయి అంటే వాళ్ళని స్తబ్దుగా హ్యాపీగా మీరు ఉండేటటువంటి అన్ని ఫెసిలిటీస్ని అనుభవిస్తూ ప్రశాంతంగా మీరు రెస్ట్ తీసుకోండి అనే స్టేజ్లో వాళ్ళని వదిలేసి ఎగ్జామ్స్లో మాత్రం రిజల్ట్స్ వచ్చే టయానికి మాత్రం ఎగ్జామ్ టైం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ మీద ప్రెజర్ బాగా పెట్టేయడం జరుగుతుంది. మరి మనం అలాంటప్పుడు స్టార్టింగ్ నుంచే వాళ్ళని తీసుకెళ్ళి ఒక ఐదు కేజీలు మోసేటటువంటి వాళ్ళని ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ మోసేటటువంటి బరువు నెత్తిన పెట్టేటప్పుడు ఈ బరువు పెడుతున్నాము, ఇతని కెపాసిటీ ఎంత అనేది పేరెంట్స్కి బాగా తెలుసు. కానీ మనం అడగట్లేదు. అమ్మో అడిగామంటే నేను జాయిన్ కాను, నాకు అది ఇష్టం లేదంటారేమో అని ముందే మనకు భయం. అమ్మా నాన్న డిస్కస్ చేసుకుంటాం, తీసుకెళ్ళేసి ఒక దగ్గర పెట్టేస్తాం. సరే ఇప్పుడు అన్నారు అంతా కాలేజీ వాళ్ళు చాలా స్ట్రెస్ గురి చేస్తూ, స్ట్రెస్ అందరికీ ఉంది, స్ట్రెస్ అందరికీ ఉంది. కానీ ఈ టెన్ డేస్ మనతో ఉన్నారు ఇంట్లో. ఇప్పుడు ఈ హాలిడేస్ నుంచి వెళ్ళిన తర్వాత ఫోర్ ఫైవ్ చిల్డ్రన్ వాళ్ళకై వాళ్ళు వాళ్ళ జీవి జీవితాన్ని వదిలేయడం జరిగింది. మరి ఈ టెన్ డేస్ మనతో ఉన్నప్పుడు మనం ఏం అబ్జర్వ్ చేసాం? టెన్ డేస్ మనతో ఉండి వెళ్ళిన తర్వాత మళ్ళీ రోజే మళ్ళీ రోజే ఈ విధంగా అంటే ఒకే రోజు వాళ్ళకేం స్ట్రెస్ వచ్చి పడి ఉండదు కదా. ఈ పది రోజులు మనం ఏం అబ్జర్వ్ చేసాం? వాళ్ళతో మనం టైము పెట్టామా వాళ్ళ కోసం? వాళ్ళ మైండ్లో మనసులో ఎంత దేని గురించి వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారని తెలుసుకున్నామా మనం? వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అబ్జర్వ్ చేసామా? ఎందుకు అంటే యాజ్ ఎ పేరెంట్గా మనము ఎప్పుడు కూడా టీచర్స్ అనేవాళ్ళు క్లాస్లో ఉంటారు, అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ ఫోకస్ అంతా ఎక్కడ ఉంటుంది అంటే వీళ్ళకి పర్సంటేజ్ మంచిగా రావాలి, నేను మంచిగా చెప్పాలి, కొత్త కొత్త విషయాలు నేర్పించాలి, ఈజీ మెథడ్లో పిల్లల్ని కష్టం లేకుండా తీసుకెళ్ళాలి అనేది టీచర్స్ మైండ్ సెట్ ఉంటుంది. కానీ పేరెంట్స్ మనం ఏం చేస్తూ ఉన్నాం, వచ్చారా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎన్ని బాక్సులు సర్దాలి, ఎన్ని బ్యాగులు సర్దాలి, ఎన్ని తినుబండారాలు ఉండాలి, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఏ ఏసీ ట్రైన్లో కానీ ఫ్లైట్లో కానీ మనం టికెట్ బుక్ చేయాలి, ఎందుకంటే మనకు స్టేటస్ ఏమాత్రం తగ్గకూడదు అనే దాంట్లో మనం ఉంటూ ఉన్నాం. కానీ వచ్చాడు, వచ్చిన తర్వాత మనం కూర్చున్నాం, నీ పరిస్థితి ఎట్లా ఉంది, ఎగ్జామ్స్ టూ మంత్స్ ఉన్నాయి, నువ్వేం స్ట్రెస్గా ఫీల్ కావద్దు, నీ వలన అయ్యే విధంగా నువ్వు చదవగలిగిన విధంగా నువ్వు టైం టేబుల్ వేసుకొని దాని ప్రకారం చదువు అని మనం ఎప్పుడూ చెప్పం. ఆ పక్కింటి పిల్లోడు మొన్న ఎగ్జామ్లో ప్రీ ఫైనల్లో నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిందంట. వాళ్ళతో నీకు పోటీ ఉండాలి అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకోవాలి. అంటే మన పిల్లోడు ఏమి ఎంత చదువుతాడు, ఎంత పర్సెంటేజ్ వస్తుంది, మనం ఎవరితో కంపేర్ చేస్తూ ఉన్నాము. డబ్బుల్లో అంటే భార్యాభర్తలు పోటీ పడి రాత్రి పగలు పక్కన వాళ్ళతో పోటీగా సంపాదిస్తూ ఉన్నాం. కానీ నాలెడ్జ్ అనేది, ఇంట్రెస్ట్ అనేది అది పిల్లవాడికి సంబంధించింది. ఈ స్ట్రెస్ అంతా స్కూల్ పెడుతుందో లేదో కానీ నైంటీ నైన్ పర్సెంట్ మన చుట్టూ ఉండేటటువంటి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి, చూడు ఈసారి నీకు మార్క్స్ రాలేదనుకో, నేను అస్సలు బంధువుల్లో తలెత్తి తిరగలేను, నేను ఏమని చెప్పుకొని బ్రతకాలి, ఇన్ని రోజులు నేను సంపాదించింది నీకోసమే కదా, ఇన్ని రోజులు కష్టపడిందంతా నీకే పెట్టేశాను, ఇప్పుడు నువ్వు గన మార్కులు తెచ్చుకోలేదంటే అని ఒక బ్రాకెట్ ఇస్తాం వాళ్ళకి. ఆ బ్రాకెట్లో వాళ్ళు ఏం ఫిల్ చేసుకోవాలో తెలియక పిచ్చోళ్ళు అయిపోతూ ఉన్నారు. ఆ ఫిల్ చేసుకునేటటువంటి క్రమంలోనే నేను దాన్ని అచీవ్ చేయగలనా, దాన్ని నేను ఫుల్ఫిల్ చేయగలనా అమ్మా నాన్న ఆలోచనల్ని, ఆశయాల్ని. నిజమే కదా వాళ్ళు నా కోసమే ఇంత కష్టపడ్డారు, నిజమే కదా నా కోసమే వాళ్ళు అన్నీ త్యాగం చేశారు, నేను చేసేటటువంటి పని ఇది, నేను రీచ్ అవుతానా లేదా అనేటటువంటి సందిగ్ధంలో మధ్యలోనే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. ప్లీజ్ ఈ టూ మంత్స్ అయినా కూడా పేరెంట్స్ వాళ్ళకు పదే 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 పాజిటివ్గా చెప్పండి. లైఫ్ అనేది ఒక్కసారే వస్తుంది, ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, మనం ఎన్నిసార్లు రాసుకున్న ప్రాబ్లం లేదు, మనకు ఒకరితో పని లేదు, నువ్వు ఎంత చదవగలవో అంత చదువు, నీ వలన అయినటువంటి దారిలోనే నువ్వు కష్టపడు అనేటటువంటిది అంత మంచి జరుగుతుంది, నువ్వు బాగా చదువుతావు, నువ్వు చదివింది బాగా గుర్తుపెట్టుకుంటావు అనే విధంగా వాళ్ళని మోటివేట్ చేయండి ప్లీజ్. వాళ్లకు మన సపోర్ట్ ఇప్పుడు చాలా అవసరం. కాలేజీలో చాలామంది పిల్లలు ఉంటారు, స్కూల్లో చాలామంది పిల్లలు ఉంటారు. అక్కడ మన పిల్లల మీదనే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి మన పిల్లల మైండ్లో ఏముందో కనుక్కోవడానికి టీచర్స్కి టైం ఉండదు. ఎందుకు అంటే ఉండే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉండే సిలబస్ చెప్పుకొని అందరిని ఒకసారి అబ్జర్వ్ చేసి పలకరించి, టీచర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏమో నేను డిప్రెషన్లో ఉన్నానని టీచర్స్తో చెప్పరు. ఈ ఎగ్జామ్స్ టైంలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటారు. ప్లీజ్ పేరెంట్స్ అంతా కూడా పేరెంట్స్ అందరూ కూడా ఇప్పుడు మనపిల్లలకి మనం మాట్లాడాల్సినటువంటి మాట, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నీకు ఇంత పర్సంటేజ్ రావాలా అనే పదం కాకుండా నువ్వు నీకు నచ్చిన విధంగా నువ్వు చదువు, ఇన్ని రోజులు చదివింది నువ్వు బాగా చదివావు, ఇంకొంచెం ఫోకస్ చెయ్యి అంతేను.
అనే విధంగా చెప్పగలిగారు అంటే లైఫ్ లైఫ్ ఒక్కసారే వస్తుంది. మనం పడే కష్టం కానీ, మనం చెప్పుకునే గొప్పలు కానీ, మన స్టేటస్ కానీ టోటల్ పిల్లలు ఉన్నంత వరకే. ఆ పిల్లల తర్వాత మనం చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. ఆ రోజు సొసైటీలో ఎవరిని నిందించినా, ఎవరిని ఏమన్నా కూడా మనకు పోయినటువంటి కాలము, పోయినటువంటి సంతోషము, చేజార్చుకున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఏ ఒక్కటి మనకు తిరిగి రాదు.